హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవులు, వెంకటాయపాలెం వజ్రాల గనులకు సంబంధించిన కొత్త కొత్త లొకేషన్స్ అయితే మీరు చూడబోతున్నారు, చూస్తున్నారు. ఆల్రెడీ గత వీడియోలు కొన్ని వీడియోలు అయితే మీరు చూశారు. మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు రాబోతున్నాయి అన్నమాట. వజ్రాల గనులు ఇంతవరకు ఎవరు చూడని కొత్త కొత్త లొకేషన్స్ అయితే మీరు చూడబోతున్నారు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ చూసినా గుంతలు, గొయ్యులు, వజ్రాలు తోవిన మట్టి అయితే మనకి పిచ్చి పిచ్చిగా అయితే కనబడుతుంది. చూద్దాం, మనమైతే కొత్త కొత్త లొకేషన్స్ అయితే వెతుకుతున్నాం. మనం వజ్రాల బావిలు మట్టి అంతా ఎక్కడిది, ఎందుకంటే గత వీడియోలో మీకు చూపించాను. మనం కొండ మీద అయితే ఉన్నాం అనమాట, వెంకటపాలెం కొండ మీద. ఈ కొండ మీద మరి జల్లెడ పట్టిన మట్టి అయితే ఉంది. అసలు ఈ మట్టి అయితే ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి జల్లెడ పట్టారు అనేది మనం అన్వేషణ చేస్తున్నాం. చూసుకుంటూ చూసుకుంటూ పెద్ద కొండ అయితే ఎక్కామన్నమాట. ఈ కొండ మీద ఎక్కడ పెట్టినా సరే వజ్రాల బావిలు, గనులు సంబంధించిన ఆనవాళ్ళు అయితే కనపడుతున్నాయి. ఓరి నాయన, మామూలుగా లేదు ఈ కొండ మీద రా. అడవి జంతువులు, పాములు, కొండ చిలువలు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మనమైతే మాత్రం పెద్ద కొండ ఎక్కేయమన్నమాట. చూడండి ఎంత కొండ ఎక్కామో. అబ్బో, ఎక్కడ చూసినా గుంతలు గుంతలుగా తవ్వి గొయ్యిలు గొయ్యిలు పెట్టారు వజ్రాల వేటగాళ్ళు మాత్రం. అంటే ఇంత దూరం వచ్చారు వజ్రాల వేటగాళ్ళు.
ఎటు చూసినా ఇదిగానే ఉండి పాములు కూడా ఉంటాయి. మీరు అచ్చం కర్రకే ఇది బూజు పట్టింది, పాము ఉన్నట్టు ఉంది. పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయి ఈడ. పుట్టల్లో పాములు ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. అమ్మో, ఇవన్నీ పెద్ద పెద్ద లోయలు ఇవన్నీ. అమ్మా. చాలా వాటికి కొండ అయితే ఎక్కాం. ఇంకా ఎంత దూరం ఉంది కొండ. చెట్లు కూడా చిన్న చెట్లు కాదు ఇవి. ఓరి నాయన, అబ్బో. కొండ చాలా పైకి ఎక్కాం మనం. అబ్బో. పెద్ద కొండ ఎక్కేసి ఎక్కామన్నమాట మనం. చిన్న కొండ కాదు ఇది. ఇది వెంకటాయపాలెనికి సంబంధించిన వజ్రాల కొండ అనొచ్చు, వజ్రాల గనులు సంబంధించిన ప్రాంతం అనొచ్చు. ఎందుకంటే ఎటు చూసినా వజ్రాలకు సంబంధించిన బావిలు, గుంతలు అన్నీ మనకు కనపడుతున్నాయి. చెట్టల్లో ఎటు చూసినా పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ మనకి పిచ్చి పిచ్చిగా అయితే కనపడుతున్నాయి. మంచినీళ్ళు తాగుదా. మంచినీళ్ళు తెప్పుకొని, మంచినీళ్ళు కంపల్సరీ ఉండాలి. లేకపోతే మాత్రం ఈ కొండ ఎక్కలేము. మంచినీళ్ళు ఉండాలి, తినటానికి భోజనం ఉండాలి. అలాగే ఒంటరిగా మాత్రం రాకూడదు, కంపల్సరిగా తోడుండాలి. ముగ్గురు లేదా నలుగురు రావాలన్నమాట. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి ఎలాంటి అడవి జంతువులు ఉంటాయో, ఎలాంటి కొండ సెలవులు, ఎలాంటి పాములు ఉంటాయో తెలియదు. ఖచ్చితంగా ముగ్గురు నలుగురు రావాలి. అయితే నేనైతే ఒక్కనే వచ్చాను, కొంచెం డేర్ చేసి అయితే వచ్చాను. చూద్దాం. ఇటు చూసినా సరే పెద్ద పెద్ద రాళ్ళు, గుంతలు, గోయిలు తోమి మొత్తం వజ్రాలను అయితే వెతికారు. ఎక్కడి వరకు వెతికారు అనేది మనం చూడాలి. వజ్రాల బాయిల్ని వెతకాలి మనం. ఎందుకంటే కోలూరు పంతులు గారి పొలంలో కానీ, అలాగే వెంకటాయపాలెం అడవిలో నుంచి కోలూరు వెళ్ళేటప్పుడు కొన్ని వజ్రాల గనులు అయితే ఉన్నాయి అడవిలో. అక్కడైతే నాకు మట్టి కనిపించింది కానీ వజ్రాల బాయిలు ఇవేం కనిపించలేదు. అవన్నీ కూడా కొండ మీద ఏమైనా ఉన్నాయో అని చెప్పి వెతుకుతున్నాను. చూడాలి. మనం వెళ్ళిపోదాం. ఓ కొండ కానించి వచ్చాం మనం, నడుచుకుంటా నడుచుకుంటా అక్కడ ఓ కొండ కానించి వచ్చాం మనం. ఆ కొండకి ఇప్పుడు మనం నిల్చున్న కొండకి మధ్యలో ఉందన్నమాట దారి. ఆ దారే వెంకటాయపాలెం నుంచి కోలూరు వెళ్ళే దారి, అడవిలో నుంచి వెళ్ళే దారి. మనం అయితే ఈ కొండ ఎక్కాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలన్నీ అర్థం కావాలంటే గత వీడియోలు అయితే మీరు చూడాలి కంపల్సరీగా. ఎందుకంటే ఒక వీడియోకి సంబంధించిన ఒక వీడియోకి లింకులు ఉంటాయన్నమాట. ఆ వీడియోలన్నీ చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. గత వీడియోలన్నీ చూడండి. మనం ఇంకా వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. ఇదంతా కొండ, ఇంకా చాలా ఉంది కొండ పైకి. కొండంతా ఎక్కాలి. ఎటు చూసిన దారులు అయితే లేవు, కానీ దారిలో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి చిన్నగా దూరుకుంటూ ఆ చెట్టులోంచి ఈ చెట్టులో నుంచి చూడాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.